I lead India, I lead India, I lead India, lead India అనే ఫౌండేషన్ను మన ఏపీజే అబ్దుల్ కలాం గారు, వారితో పాటు ఫౌండర్ అయినటువంటి సుదర్శన ఆచార్య గారు, వీరి చేతుల మీదుగా నడుస్తున్న నాకెంతో గౌరవంగా ఉంది. ఇందులో నేను ట్రైనర్గా ఇక్కడ నేర్చుకోవడానికి వచ్చాను. ఏం నేర్చుకున్నానంటే, ఇక్కడ పిల్లలకు, స్టూడెంట్కు, విద్యార్థులకు, వీళ్ళకు సంబంధించిన, అంటే ఏ స్కూల్లోనైనా వాళ్ళకు ఎడ్యుకేషన్ గురించి, వాళ్ళ ఉద్యోగం గురించి, వాళ్ళ డబ్బు సంపాదించుకోవడం గురించి చెప్తున్నారు. కానీ ఫర్దర్గా ఫ్యూచర్లో దేశాన్ని ఎలా బాగుపరచాలి, దేశాన్ని ఎలా అభివృద్ధి చెందాలి, అతను ఎలా అభివృద్ధి చెందాలి, ఆ వ్యక్తి ఎలా అభివృద్ధి చెందాలి, ఆ కుటుంబం ఎలా అభివృద్ధి చెందాలి, ఆ దేశం ఎలా అభివృద్ధి చెందాలి అనే టాపిక్ మీద మనకి ఇక్కడ చాలా ఉన్నతమైన విషయాలను నేర్పించారు. ఈ విషయాలన్నీ కూడా మనము స్కూల్లో ట్రైనింగ్ ఇచ్చి పిల్లలకు నేర్పించి బయటికి పంపిస్తే వాళ్ళు ఒక ఉత్తమ పౌరులుగా ఎదిగి చాలా ఉన్నత స్థాయికి వెళ్ళిపోయి మంచి రాజకీయం కానీ, మంచి ప్రవర్తన కానీ, మంచి ఉద్దేశం కానీ, వాళ్ళకు మనకు దేశంలో ఎలాగైతే ఉండాలో ఒక క్రమశిక్షణ అనేది కానీ, వీటి గురించి అన్నిటి గురించి కూడా వాళ్ళు చాలా అద్భుతంగా తయారు చేస్తారు. ఈ సెషన్ నేను నేర్చుకొని ఇప్పటి నుంచి నేను మా జిల్లా అయినటువంటి గద్వాల్లో, నా పేరు కృష్ణ, నేను రిపోర్టర్గా పనిచేస్తుంటా, గద్వాల్ జిల్లాలో ఉంటాను. నేను ఆ జిల్లా మొత్తం కూడా నేను దగ్గరుండి చూసుకొని నేను వాళ్ళకి ఆ ట్రైనింగ్ అనేది ఇచ్చి వాళ్ళను డెవలప్ చేసి దేశానికి పౌరులుగా తీర్చిదిద్దుతానని తెలియజేస్తున్నాను. I lead India, I lead India.